సో హలో అండి, హాయ్. మంచిగా శారీ మొత్తం ఫ్లవర్స్ వస్తాయి. శారీ కట్టుకుంటే చాలా మెత్తగా ఉంటుంది అనమాట. ఎక్కువగా హౌస్ వైఫ్స్కి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, టీచర్ జాబ్ చేసే వాళ్ళకి, డైలీ వేర్గా యూజ్ చేసుకోవాలనుకునే వాళ్ళకి, పెళ్ళైన వాళ్ళైనా పెళ్ళి కాని వాళ్ళైనా ఎవరైనా కట్టుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా వస్తుందండి. దీంట్లో మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఒకటి వచ్చేసి sky blue and green colour, grey colour combination. ఇంకొకటి వచ్చేసి నేను వేర్ చేసిన శారీ అండి. చాలా బాగుంది, స్లిమ్గా కూడా కనిపిస్తారు, మెత్తగా ఉందండి శారీ కూడా. నాకైతే సూపర్గా నచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంటారండి కట్టుకున్నా కూడాను. అసలుకి చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. ఆ సింపుల్, ఆ ఎలిగెంట్ అదంతా ఎవరు మిస్ చేసుకోకండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. క్లాత్ వచ్చేసి ప్యూర్లీ క్రేప్ సిల్క్ అండి. 499 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉందన్నమాట. జస్ట్ కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయండి, చాలా వరకు అయిపోయాయి. మనం తీసుకొచ్చి 1 వీక్ కూడా అవ్వలేదండి, అప్పుడే చాలా స్టాక్ అయిపోయింది. మొత్తం మీద ఒక 10 శారీస్ లోపు ఉంటాయన్నమాట, అంతే అండి. ఇంకంతే. ఇంకా తర్వాత సేమ్ ఇలాగ మళ్ళీ మళ్ళీ స్టాక్ రావాలన్నా కష్టమే. ఉన్నప్పుడే తీసుకోండి. ఎవరికైనా పెట్టడానికైనా కానీ దేనికైనా చాలా బాగుంటుందండి. అంత ఎలిగెంట్గా ఉందన్నమాట శారీ అయితే. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మీకు నచ్చిన కలర్ ఏదైనా తీసుకోండి. Just only 499 free shipping. Skin మీద.